అస్తవ్యస్తంగా డ్రైనేజీ వ్యవస్థ. నెల్లూరు జిల్లా ఇందుకూరుపేట మండలం జగదేవిపేట గ్రామంలో డ్రైనేజీ వ్యవస్థ అస్తవ్యస్తంగా మారింది. మురుగు కాలువల్లో చెత్తా చెదారంతో పేరుకుపోవడంతో మురుగునీరు ప్రవాహితం లేకపోవడం వల్ల రోడ్డుపైకి నివసిస్తున్న ఇళ్లల్లోకి ప్రవహిస్తూ ఉన్నాయని, రోడ్డుపై వృద్ధులు చిన్నపిల్లలు నడిచే దానికి దారి కూడా లేకుండా ఇబ్బందికరంగా ఉందని, దోమల బెడద ఎక్కువగా ఉందని, చిన్నపిల్లలు పెద్దవాళ్లు అనారోగ్యానికి గురవుతున్నారని స్థానిక గ్రామస్తులు వాపోతున్నారు. ఈ విషయంపై పంచాయతీ కార్యదర్శికి పలుమార్లు చెప్పినా కానీ నిర్లక్ష్యంగా వ్యవహరిస్తూ ఉన్నారని, చెత్తను తీసివేయమని అడిగితే కూడా నా ఇష్టం వచ్చినప్పుడు ఎత్తుకెళ్తానని, మీకు తిక్కున్న చోటు చెప్పుకోమని మాట్లాడుతున్నాడని వాపోయారు. ఇప్పటికైనా అధికారులు స్పందించి డ్రైనేజీ నీరు చెత్తను క్లీన్ చేయించి పరిశుభ్రంగా ఉంచమని స్థానిక ప్రజలు కోరుకుంటున్నారు.
వాళ్ళు చెప్పారు, నేను కూడా అడిగినాను. పోతాయిలే వస్తాయిలే తవ్విస్తాములే కాలువ అని అంటుండ్రే. ఏడ తవ్విస్తున్నారు? ఎట్ట పోతున్నాయి నీళ్ళ? వనారు లేకపోయా మా కైల్లోకి వస్తున్నాయని వాళ్ళు బోడేసుకుండ్రి. ఈ నీళ్ళు ఏ మార్గాన్ని పోవాలా, ఎట్ట పోవాలా చెప్పండి? ఇళ్ళలోకి తోలుకునేమా నీళ్ళ గుండ్రలు పడుకొని వాళ్ళమి మేము శుద్ధంగా చేయిస్తాము, బాగా విశీలంగా ఉంటుంది కాలువలు అని చెప్పేసామా లోడి చేసిరి కాలువలకు తోడారు. నీళ్ళు ఏమాత్రం పోతున్నాయి, ఇళ్ళల్లో పోతున్నాయి.
జగదేవిపేట గ్రామం, నెల్లూరు జిల్లా, ఇందుకూరుపేట మండలం మాది. మాకు ఇదే ప్రాబ్లం, ఈ డ్రైనేజే ప్రాబ్లంగా ఉంటుంది. ఇట్లాగంతా వీధులమ్మట క్లీన్ కానీ సరిగా చేయరు అసలు. ఇంక మేము అడిగితే నా ఇష్టం, నువ్వెవరో చెప్పుకుంటావో చెప్పుకోపో అని అంటారు. బ్లీచ్ చేయరు ఎప్పుడో ఒకసారి, అది కానీ 1 మంత్కి ఒకసారి కానీ వేయరు. ఎప్పుడో మేము అడిగితేనే అది తెచ్చేస్తారు వాళ్ళు. అట్లాగుంటుంది ఇదంతా.
కాలువేమో తవ్విచ్చి కట్టించిరి, బూడిద తెచ్చి పంపిరి కాలువకి. ఇంకా పోయేవాళ్ళు వచ్చేవాళ్ళు ఏమంటే దారికి వస్తూ ఉన్నాయి నీళ్ళు, దారికి వస్తూ ఉన్నాయని అంటుండ్రి. వాళ్ళందరూ పోయి అడిగినా కూడా సమాధానం చెప్పకపోయా. ఇంక మేమేం చేసాము, ఇంక నీళ్ళల్లోకి పారాల్సిందే మురుగుంట్ల నీళ్ళన్నీ. మేమేం చేసాము, పసిబిడ్డలు ఉండేవాళ్ళు ఏం చేయాలా? చిన్న పసిబిడ్డే ఉంటాడు, ఆ పసిబిడ్డ దోగాడుతూ వస్తాడు ఆ గుంట్ల బడి పాడ. మీరు చెప్పండిలే, మీరు బిడ్డలు వాళ్ళే. అయితే మేమేం చెయ్యాలని ఆ పని చేశారు. ఇటు బాకపాయ నీళ్ళు, ఇటు బాకపాయ వచ్చి ఉండా ఇళ్ళల్లో పోతున్నాయా కానీ ఎవరైనా సమాధానం చెప్తున్నారా? ఊళ్ళోకి పోయి అడిగితే ఎవరు చెప్తాంలే మాకు, మేమేం చేయాలా?
గొబ్బు నీళ్ళు పెట్టుకునే బిడ్డలు ఉండేది ఏం కావాలా? కాలువ గురించి అడుగుతున్నారు. మన ఊళ్ళో కూడా పోతుంది. పొద్దున్నే వస్తున్నాం పోండమ్మా వాళ్ళు రాకపోయింది. ఇట్లా తోలుతారంట కాలువ, ఇట్టేటి పోతుంది కాలువ చెప్పండి.
బండ్లు పోతున్నాయి.
అదేమో నేను అడిగితే ఇటు పోతుంది లేక అటు పోతుంది లేక అని అంటుండ్రే. పసిబిడ్డలు ఉండేది, పసిబిడ్డలే పోతూ ఉంటారు, గోగాడుతూ ఉంటారు. ఆ కాలువలో పడరా చెప్పు. ముసలి వాళ్ళు అవతలకి దాటి ఆ ఇంట్లోకి పోవాలంటే ఎట్లా, ఏ మార్గాన్ని పోతారా చెప్పండి అయ్యా. ఆ కాలువలో పడి చచ్చిపోతే ఏముందమ్మా పరిస్థితి?
ఇప్పుడు మాకు ఒకరికి ముగ్గురు పిల్లలు ఉన్నారు సార్, చిన్న చిన్న పిల్లలు. ఆ వాటర్లో దోమలు, పురుగులు, అసలు ఆ చెత్త అంతా ఎట్లాగున్నది. ఎప్పుడో నెలకోసారి క్లీన్ చేస్తారు, బ్లీచ్ చేయరు సామాన్యంగా. దాంట్లో మేము అడిగిన దాకా ఏది చేయరు. మేము అడిగినా చేసేది కష్టం అయిపోతుంది ఇప్పుడు అసలు. ఎక్కువగా డ్రైనేజ్ ప్రాబ్లమే మాకు. ఇంతకు ముందు అంతా లేదు ఇలాగా, ఇప్పుడే ఇది కట్టిన దగ్గర నుంచే ఇలాగా. వాళ్ళేమో వాళ్ళ కైల్లోకి వస్తున్నాయని కట్టేసేసారు, అయ్యేమో ఇక్కడే నిలబడిపోయాయి. ఆ నీళ్ళ మీద వచ్చే దోమలు, పురుగులు మాకు ఇళ్ళల్లో ఉండేది అసలు కష్టమైపోతుంది. ఎక్కువ దోమలు ఎక్కువ అయిపోయేసేసారు అసలు. దోమల ముందు కొట్టరు, అందులో బ్లీచ్ చేయరు, అసలు నీట్నెస్సే ఉండదు. చెత్త ఎత్తమంటే ఎప్పుడో నెలకోసారి ఎత్తుతారు, అది క్లీన్గా ఎత్తరు. మేము అడిగితే ఏమంటాడు, నా ఇష్టం, నువ్వెవరో చెప్పుకుంటావో చెప్పుకోపోనని మాట్లాడతాడు అతను. ఇంతకు ముందున్న అతనైతే అట్లా కాదు, మేము ఎట్లా చెప్తే అట్లా చేసేసి వెళ్ళేవాడు. ఇప్పుడు పెట్టిన అతను అస్సలు అదేంలే. ఇదిగో 2 వారాలు అయింది అక్కడ చెత్త కొట్టలేసి, ఇప్పటికీ దాని మందులు ఏం పట్టించుకోలే.
ఎవరాడు మాట్లాడేదా?
ఎప్పుడు
ఎవరా?
చెత్త తీసే అతను, చెత్త తీసే అతను అట్లాగే అనేస్తాడు, మీరేంది నన్ను అడిగేది, నా ఇష్టం, నేను ఎట్టైనా చేస్తాను, మీరు ఎవరో చెప్పుకుంటారో చెప్పుకోపోండి అని మాట్లాడేస్తాడు. సర్పంచ్కి చెప్పినా చేస్తారులే అమ్మా అని అంటారు, గమ్మున వెళ్ళిపోతారు. అది ఇక్కడ పరిస్థితి.